Hi friends, welcome back to my YouTube channel Malleswari nallaka. Friends, ఇవాళ మేము ఆంజనేయ స్వామి గుడికి వచ్చామన్నమాట. ఇవాళ మొన్న శనివారం శని త్రయోదశి కావటం వలన మేము శనీశ్వరుడికి పూజ చేద్దామని వచ్చాను. ఇవాళ ఆంజనేయ స్వామి గుడిలో నవగ్రహాలు ఉంటాయి అన్నమాట, అందుకని ఇక్కడికి వచ్చాము. లోపల ఆంజనేయ స్వామిని తీయటానికి ఇక్కడ పర్మిషన్ లేదండి, గుడి కదా, తీయటానికి అయితే ఒప్పుకోరు. ఇక ఈ గుడి ఒకసారి చూసేయండి. ఇక ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి అన్నమాట. ఈ నవగ్రహాల దగ్గర నేనైతే పూజ చేశాను. పూజ చేసేటప్పుడు నేను తీయటానికి కుదరలేదు. పూజ చేసిన తర్వాత ఇట్లా వీడియో తీసుకున్నాను అనమాట. ఇలా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేస్ చేస్తారు. ఇది మా పేటలోనిదేనమాట ఆంజనేయ స్వామి గుడి. చాలా అంటే చాలా చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ ఇన్ని వారాలు అనుకొని తిరిగితే ప్రతి ఒక్కరికి సక్సెస్ అవుతుంది. అందుకని చాలా ఫేమస్ అనమాట మా ఆంజనేయ స్వామి గుడి. ఆ ఆంజనేయ స్వామి గుడి పక్కనే సాయిబాబా అనమాట, సాయిబాబా గుడి. బాబా కూడా చాలా ఫేమస్ అండి, చాలా మహిమ గలవాడు. చూసేయండి బాబా కూడా. ఈ పక్కన వచ్చేసి ఇది మండపం అన్నమాట. ఇక్కడ స్వామి వాళ్ళ కళ్యాణాలు అలాంటివన్నీ ఇక్కడ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మామూలుగా ఇది పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకు కూడా ఈ కళ్యాణ మండపం ఇస్తారు. ఇది కళ్యాణ మండపం చాలా అంటే చాలా పెద్దది, ఒకసారి చూడండి. ఈ కళ్యాణ మండపం ముందు పుట్టపర్తి సాయిబాబాది పెట్టారు. అలాగే అయ్యప్ప స్వామి, శివయ్యది, ఆంజనేయ స్వామిది విగ్రహాలు ఇక్కడ కొన్ని పెట్టారనమాట. ఈ మండపం ముందు ఉంటది ఇవన్నీ. ఈ పక్కన వచ్చేసేమో ఈ కృష్ణయ్య ఏంది ఇది ఇది మండపం. లోపల మండపం ఇలా ఉంటది, లాక్ చేశారు. అంతేనండి. మా వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.